Hello all, welcome back to my channel VihasVindhya #38. ఈరోజైతే మొదటి శ్రావణ శుక్రవారం కదా, సో అందుకనేసి మేము టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. టెంపుల్కి వెళ్ళాలంటే పిల్లలతో ఉంటే చాలా కష్టం, ఎందుకంటే అది కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది, అంత దగ్గరలో కూడా కాదు. సో దానికోసం ఫస్ట్ అయితే విహాస్ వింధ్యాని స్కూల్కి పంపించేయాలి. అందుకోసం వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసింది. ఎర్లీగా 6:30కే లేచేసి వాళ్ళ కోసం ఇలా పప్పు మామిడికాయ వండుతుంది. ఇదంతా త్వర త్వరగా కంప్లీట్ చేసుకుని మేమైతే టెంపుల్కి వెళ్ళాలి. అండ్ వెళ్తున్నట్టు వాళ్ళకి మాత్రం తెలియకూడదు, తెలిసిందంటే స్కూల్కి మాత్రం వెళ్ళనంటారు. వాళ్ళని హ్యాండిల్ చేస్తూ మనం గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం ఇదంతా అయ్యే పని కాదు కదా. సో వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేసి అయితే మేము వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా ఈ లోపు కుకింగ్ అంతా కంప్లీట్ చేసేస్తుంది. నేను మా విహాస్ అయితే షాప్కి వెళ్తున్నాం కొబ్బరికాయ తెచ్చుకోవడానికి అండ్ వాడు కేక్ తెచ్చుకోవడానికి. ఇప్పుడైతే టైం ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటే టెంపుల్ని త్వరగా విజిట్ చేయొచ్చు. అండ్ మా నిషికి స్కూల్ కూడా 1కి అయిపోతుంది. ఆ టైం కల్లా ఇంటికి వచ్చేయాలి కదా, మళ్ళీ దాన్ని పిక్ చేసుకోవాలి స్కూల్ నుంచి. ఇవన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవడానికి మా అక్క కుకింగ్, ఇక్కడ నేనేమో షాప్కి ప్యారలల్గా రెండు చేస్తున్నాము. సో ఫాస్ట్గా షాప్కి వెళ్ళి కొబ్బరికాయ తెచ్చేసుకోవడమే. ఇప్పుడైతే మా విహాస్ షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. నేను వచ్చిన పని వేరు, వాడు వచ్చిన పని వేరు. ఎన్ని చెప్పినా కానీ వాడికి నచ్చిందే చేస్తాడు. వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడు ఇస్తుందా అని. ఆఖరికి కేక్ అయితే తెచ్చుకున్నాడు, మీకు చూపిస్తున్నాడు చూడండి. అడుగుతున్నాను వాడిని, రే 2 కేక్స్ తీసుకున్నావు కదా చెల్లికి ఒకటి ఇస్తావా అంటే అస్సలు ఇయ్యడంట, 2 వాడికేనంట అని వాడు అనుకుంటున్నాడు. బట్ కానీ రియాలిటీ ఏంటంటే ఒక్కటి ఇంటికి తెచ్చాక కన్ఫర్మ్ అది ఇవ్వకర్లేదు, లాగేసుకుంటుంది. అలా ఉంటే మరి సిచ్యువేషన్స్. అన్నకి ఒక చెల్లి ఉందంటే మాత్రం. ఈరోజు కొంచెం వర్షం కూడా పడినట్టుంది మార్నింగ్, అందుకే రోడ్స్ అంతా వెట్ వెట్గా ఉన్నాయి. మొత్తం ఖాళీ కదా, ఫ్రీగా నడుస్తున్నాడు. ఇంకా నేనైతే ఇంకా ఈ కొబ్బరికాయ పాల ప్యాకెట్ హోల్డ్ చేసి వాడి వెనకాలే జాగ్రత్తగా తీసుకెళ్తున్నా. Because road కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, మళ్ళీ తన్నుకుని పడతాడనేసి. నిన్ననే పడ్డాడు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు, కుదురుండక పరిగెడితే రాయి తన్నుకుని పడ్డాడు. సో అలా అవ్వకూడదు అనేసి కొంచెం స్లోగా తీసుకెళ్తున్నాను వాడిని. ఇప్పుడైతే మన కర్రీ ఇక్కడ వరకు వచ్చిందన్నమాట. బట్ వన్ థింగ్, నేను ఇంటర్ హాస్టల్లో ఉన్నప్పుడు మాకు పప్పు మామిడికాయ పెట్టేవారు అనమాట. సో అందులో ఈ మామిడికాయ టెంకు ఉంటుంది కదా, సో దాన్ని కూడా అందులో వేసి పెట్టేవారు. నేను ప్రతి స్టాండ్కి వెళ్ళి పప్పు తినడం పక్కన పెడితే ఈ మామిడికాయ టెంకలు మాత్రం మంచిగా అన్నీ తీసుకొచ్చేసి తినేదాన్ని. నాకు చాలా ఇష్టం మామిడికాయ పప్పులో ఆ మామిడికాయ టెంకు ఉంటే.
కుకింగ్ చేస్తూ ఉన్నాము. ఈ లోపు మా నిషి అయితే లేచేసింది త్వరగానే. ఎందుకు లేచిందో దానికే తెలియాలి, అస్సలు రాదు లేచిన వెంటనే నా దగ్గరికి రమ్మంటే. నెక్స్ట్ ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా చూడ్డానికి. అండ్ నా ఫేవరెట్ మామిడికాయ టెంక కూడా రెడీగా ఉంది. పప్పు అయితే రెడీ అయిపోయింది కాబట్టి దీనికోసం మా అక్క పోపు పెట్టడానికి పోపులన్నీ లైన్గా తీసుకుంటుంది. స్టీల్ బౌల్ తీసుకుంది because ఆ గిన్నెలోంచి మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము, కన్వీనియంట్గా ఉంటుంది అనేసి ఇందులోనే తాలింపు పెట్టేస్తుంది. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుని. బట్ వన్ థింగ్, నాకైతే వంట చేయడం అసలు రాదు. రాకపోయినా కూడా ట్రై చేయాలనిపించదు, ఎందుకంటే నాకు భయం కొంచెం, ఈ ఆయిల్ అవి వేడిగా ఉంటాయి కదా ఎక్కడ తూలుతాయో అనేసి. వీటి జోలికి మనం వెళ్ళక్కర్లేదు. అండ్ ఇంకొకటి ట్రిక్ ఏంటి అంటే, ఏదైనా మనకు వస్తేనే చేయమంటారు కదా, సో నేర్చుకున్నామంటే కన్ఫర్మ్ చేయాలి. అదే నేర్చుకోలేదనుకో చేయక్కర్లేదు. ఇది కూడా మనం ఫాలో అయ్యామనుకో మన ఫ్రీ టైంని ఫ్రీగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు జరిగింది అదే, నాకు అందుకే భయం. ఇప్పుడు అవి వేయగానే టప్మని తూలింది, చేతి మీద కూడా ఆయిల్ తూలింది. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం వాటి జోలికి వెళ్ళకుండా ఉండాలన్నమాట. వంట కంప్లీట్ అయిందిరా బాబు అనుకుంటే నెక్స్ట్ వెంటనే ప్రసాదం స్టార్ట్ చేసింది. అదే సేమియా కేసరి చేద్దాము అనేసి, అదే క్విక్గా అయిపోతుంది కదా. సో దానికోసం ప్యాన్లో గీ తీసుకుని దాంట్లోకి సేమియా పుల్లాలు తీసుకుని దీన్ని మంచిగా ఫ్రై చేసేస్తుంది. నెక్స్ట్ ఇవేంటి అంటే పాలతో చేయొచ్చు, వాటర్తో చేయొచ్చు. మా అక్కయితే ఇక్కడ వాటర్తో చేస్తుంది. ఇందులోకైతే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి, సో that ఆ వాటర్లో అది మంచిగా ఉడుకుతుంది. ఎక్కువ అయిందంటే మాత్రం మొత్తం పేస్ట్రీలా అయిపోద్ది, పేస్ట్ పేస్ట్ లాగా. సో లైట్గానే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవడమే. మంచిగా ఉడికాక అందులోకి షుగర్ అవి యాడ్ చేసేసుకుంటే అయిపోతుంది సేమియా కేసరి. ఈలోపు మా అక్క అది ఉడికే టైంలో మాకున్న చిన్న స్పేస్లో మొత్తం ఇలా ఆర్గనైజ్ చేసుకుంది, ఫొటోస్ అన్నీ పెట్టేసి ప్రతీది కూడా నీట్గా సర్దుకుంటుంది. అండ్ ఎవ్రీ టైం వాటిని క్లీన్ చేస్తూనే ఉంటుంది మా అక్క. సో వీటికి నీట్గా ఫ్లవర్స్ పెట్టేసి ఇప్పుడైతే ఇక్కడ ఇది ఉడికిపోయింది కాబట్టి ఇందులోకి మీకు నచ్చినంత టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకుంటే చాలు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ షుగర్ వేసుకోండి, తక్కువ చాలనుకుంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకోవడమే. నెక్స్ట్ కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉంటే మన సేమియా కేసరి అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టపడతారు కదా అనేసి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసింది. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవడమే. లాస్ట్ ఇందులోకి కొంచెం పిస్తా పప్పు యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు ఉంటే అదే యాడ్ చేసుకోవచ్చు. సో అది లేదు కాబట్టి మేము ఇక్కడ పిస్తా అయితే యాడ్ చేసాము. ఫైనల్గా మన సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. దేవుడికి పెట్టేసి దండం పెట్టేసుకుని ఇంకా గుడికి స్టార్ట్ అవ్వడమే లేటు. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది. సేమియా కేసరి నిజంగా చాలా బాగుంటుంది కదా టేస్ట్. మాకు ఇప్పుడు దండం పెట్టుకోవడంలో బిజీగా ఉంది. అండ్ ఫైనల్లీ దండం పెట్టేసుకున్నాక చాలా ప్లెజెంట్ ఫీల్ వస్తుంది కదా చూస్తుంటే. అలా ఇవన్నీ అయిపోయాక మా విహాస్ వాణ్ణి స్కూల్కి పంపించేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఫైనల్లీ మనమైతే గుడికి వచ్చేసాం. ఇది నా ఫస్ట్ టైం విజిట్. అక్క వాళ్ళ ఇంట్లో కొన్ని డేస్ ఉంటున్నాను కదా, సో ఈ గుడి కూడా చూసేద్దాం అనుకుంటున్నాను. డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయినట్టే. లోపలికి నడిచేసి కాళ్ళు అయితే మంచిగా కడిగేసుకుని లోపలికి వెళ్ళాలి. గుడి మాత్రం చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ గుడికి వచ్చింది మా అక్కకి మొక్కు ఉందన్నమాట, 108 ప్రదక్షిణలు చేస్తానని. సరే నేను కూడా ఎలాగో రాక రాక ఫస్ట్ టైం వచ్చాను కదా అనేసి 108 ప్రదక్షిణలు చేస్తాను. ఎట్ లాస్ట్ కంప్లీట్ అయ్యేసరికి లిటరలీ ఒక 2 అవర్స్ పట్టింది. అండ్ ఫైనల్గా మనం కోరుకున్న కోరికని ఆ షీట్ వెనకాల రాసేసి ఇలా గజస్తంభం ముందు ర్యాక్లా ఉంటుంది, ఆ ర్యాక్లో పెట్టేసి దండం పెట్టేసుకోవడమే. మన 108 ప్రదక్షిణల మొక్క అయితే తీరిపోయింది. నెక్స్ట్ ఈ వ్యూ అంతా చూస్తున్నాను గుడి ఎలా ఉందా అని. అండ్ ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారు. అన్నదానం చేసే ముందు వండిన ప్రతి ఒక్క భోజనాన్ని ఇలా గంట కొడుతూ దేవుడి దగ్గరకు తీసుకెళ్ళి సమర్పించి తర్వాత పెడుతున్నారు. మేమైతే ప్లేట్స్ తెచ్చుకుని అన్నదానం పెట్టించుకున్నాం, కూర్చున్నాం తినడానికి. ఈరోజు మేము వెళ్ళినప్పుడైతే రైస్, సాంబార్, వంకాయ అండ్ సంథింగ్ ప్రసాదం ఏదో పెట్టారు. మనమే ఇక్కడ మొత్తం సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. అది నీట్గా ప్లేట్ కడిగేసి హ్యాండ్ వాష్ చేసేసుకుని ఎక్కడి నుంచి తీసామో అక్కడే పెట్టేయాలి. తీసుకెళ్ళి పెట్టేస్తుంది మా అక్క. ఇక్కడ చాలా ప్లేట్స్ ఉంటాయి అండ్ అందులో పెట్టేయడమే. నెక్స్ట్ ఇక్కడ వేప చెట్టు రాగి చెట్టు దగ్గర చాలా ముడుపులు కట్టారు.
ఇది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి టైం 1:30 అలా అయింది.
ఈ టెంపుల్ అయితే పటాన్ చెరువు దగ్గరలో ఉంది, గణేష్ గడ్డ టెంపుల్, గణేశుడి గుడి. మీకు కూడా పాసిబిలిటీ ఉంటే విజిట్ చేయండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.